అందరికీ నమస్కారం. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు కూడా మార్నింగ్ తొందరనే లేచాము, ఎందుకంటే మేము ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము. అది ఏ ఫంక్షన్ అనేది వీడియో మధ్యలో వస్తుంది, తప్పకుండా చూడండి, స్కిప్ చేయకండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒకవైపు పాలు పెట్టాము, ఒకవైపు ఉప్మా చేస్తున్నాము. తాలింపు అనేది మగ్గిన తర్వాత వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత ఎసరు వచ్చేసింది. ఈ గ్లాస్తోని గ్లాసున్నర రవ్వ చేస్తున్నాను. మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వచ్చే ఎసరులో పోయాలి. ఈ రవ్వ పోసాక ఒక గరిటెతో తీసుకొని కలపాలి. అదే బొంబాయి రవ్వ అయితే మాత్రం గడ్డ కడుతుందండి, డైరెక్ట్గా పోయకూడదు, కొద్ది కొద్దిగా పోస్తూ కలపాలి. టీ కూడా అయింది. ఆ తర్వాత ఉప్మా తీసి రెండు బాక్సులలో పెట్టుకుంటున్నాను. ఫంక్షన్కి నేను మా చిన్నాడపడుచు వెళ్తున్నాము. అయితే ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది కాబట్టి ఉప్మా అనేది ఇప్పుడు ఇంత తొందరగా తినలేము అనేసి బస్సులో తినొచ్చు అనేసి టూ బాక్సెస్లో పెట్టుకున్నాము. ఫస్ట్ మా ఆడపడుచును బస్ స్టాప్లో దింపారు మా హస్బెండ్. ఆ తర్వాత నన్ను కూడా దింపారు. మా వదిన ఉన్నప్పుడు బాగానే త్రీ బస్సెస్ వరకు మేము వెళ్ళే రూట్కి వెళ్ళినవి. బస్ స్టాప్లో హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. అయితే మేము వెళ్ళాల్సిన బస్సు అయినా కూడా రాలేదండి. ఇంకా లాస్ట్కి ఒక బస్సు మధ్య వరకే వెళ్తుంది. అది ఏంటి, ఎల్బీ నగర్ వరకే వెళ్తుంది అన్నట్టు. మేము వెళ్ళాల్సింది ఉప్పల్ వరకు వెళ్ళాలండి హైదరాబాద్లో. అయితే ఇంకా ఎల్బీ నగర్ వరకు ఒక బస్సు ఎక్కాము. ఆ తర్వాత మళ్ళీ ఉప్పల్ వరకు ఒక బస్సు ఎక్కినాము. డైరెక్ట్ బస్ అయితేనేమో తొందరగా వెళ్ళేవాళ్ళు. ఈరోజు సండే కాబట్టి ఎక్కువ పబ్లిక్ కూడా లేరు. మేము ఉప్పల్ డిపో వరకు వెళ్ళిపోయాము. ఆ తర్వాత మేము దిగేది ఉప్పల్ రింగ్ రోడ్లో దిగాలి. అక్కడ దిగి వేరే బస్సు ఎక్కాలి. అయితే ఉప్పల్ రింగ్ రోడ్లో దిగగానే మేము అటువైపు రోడ్డు దాటాలి. అక్కడైతే మేము వెళ్ళవలసిన బస్సులు అక్కడ ఉంటాయి అన్నట్టు. కార్డుతో వెళ్ళడము లాంగ్ జర్నీ ఈ రోజే ఫస్ట్ డే అండి. అయితే కొన్ని ఎక్స్ప్రెస్ని అడిగాము, ఆధార్ చెల్లుతుందా అనేసి. అడిగితే ఈ బస్సుకు చెల్లదండి, అక్కడైతే ఒక బస్సు ఉంది అది చూడండి అనేసి చెప్పారు. మేము ఎక్కాము. ఎక్కితే బస్సు కూడా చాలా నీట్గా ఉంది, కొత్తగా ఉంది. సీట్లు చూడండి, కవర్లు కూడా చాలా కొత్తగా ఉన్నాయి. అయితే ఇది ఎలక్ట్రికల్ బస్సు అంట, కొత్తగా వచ్చింది, వన్ మంత్ అవుతుంది అనేసి చెప్పారు. అయితే నేను ఈ బస్సు చూడండి, టీజీఎస్ఆర్టీసీ అని ఉన్నది. ఇక్కడ ఎలక్ట్రికల్ సింబల్ అంటే ఛార్జింగ్ పెట్టే సింబల్ ఉన్నదండి, ఛార్జర్ లాగా ఎక్స్ప్రెస్. ఇక్కడ డ్రైవర్ చూడండి ప్యాసింజర్కి హెల్ప్ చేస్తున్నాడు. ఆ బ్యాగు మొత్తం ఇలా పెడుతున్నాడు. అదే మన రెగ్యులర్ బస్సులు అయితే అలా చేయరు, అడిగి మరీ ఎక్కించుకుంటున్నారండి. చాలా బాగా అనిపించింది. బస్సులో ప్యాసింజర్స్ అంతా వచ్చినాకనే, అందరూ వచ్చాకనే స్టార్ట్ చేస్తున్నారు. చాలా బాగా ఉన్నది. ఇక్కడ ఇంకా టూ సీట్స్ ఖాళీగా ఉన్నాయి. అక్కడ వెనకాల కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఖాళీగానే ఉన్నది.
ఆ తర్వాత మొత్తం నిండిన తర్వాత స్టార్ట్ చేసేసారు. బస్ అనేది కూడా చాలా స్పీడ్గానే వెళ్తున్నది. కాకపోతే సౌండ్స్ ఏమీ రావట్లేదు, స్మూత్గా వెళ్తుంది. అసలు వెళ్ళినట్టు కూడా అనిపించట్లేదు. కాకపోతే స్పీడ్గానే మూవ్ అవుతుంది. ఆ తర్వాత బస్సు నైన్ సెవెన్కి స్టార్ట్ అయిపోయింది. బస్సులో కండక్టర్ ఏం లేడు. కాకపోతే ప్రతి బస్ స్టాప్లో కండక్టర్ టికెట్ తీసుకుంటారు. ఒక డ్రైవర్ మాత్రం డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునేది అనుకుంటా అండి. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత బాటిల్ పెట్టుకోవడానికి కూడా మంచిగానే ఉంది. ఇక్కడ ఏమైనా స్నాక్స్ అలాంటివి పెట్టుకోవచ్చు ఈ కవర్లు. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే హన్మకొండ వెళ్తున్నాము. హన్మకొండలో ఫంక్షన్ ఉందండి. మా అత్తయ్య వాళ్ళ మేనత్త బిడ్డ కొడుకు కొడుకుది ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్ ఉంది. అందుకే అక్కడికి వెళ్తున్నాము. కొండకు వెళ్ళడము ఇదే ఫస్ట్ టైము. అయితే ఇక్కడ ముందు ఉన్న వాళ్ళను అడిగాను అన్నట్టు, హన్మకొండ ఇంకా ఎంత టైంలో వచ్చేస్తుంది అనేసి అడిగాము. అయితే ఇంకా టెన్ మినిట్స్ అయితే హన్మకొండ వచ్చేస్తుందని చెప్పారు. ఆ స్టాప్ తెలియదు, కొద్దిగా చెప్పండి అని అంటే, ఓ మేము చెప్తాంలేండి అని చెప్పారు. లెవెన్ థర్టీ సిక్స్ వరకే మేము హన్మకొండ చేరుకున్నాము. ఒక టూ అవర్స్లోనే వచ్చేసాము. బస్సులో ఆటోమేటిక్గా ఇట్లా డోర్స్ క్లోజ్ ఓపెన్ అవుతుంది. అంటే కండక్టరు డ్రైవరు వాళ్ళు అక్కడ స్విచ్చెస్ నొక్కుతుంటే దిగే వాళ్ళు దిగుతారు, మళ్ళీ ఎక్కే వాళ్ళు ఎక్కుతారు. తర్వాత ఎమ్మటే క్లోజ్ చేస్తారంట. అలా ఉంది. దిగే స్టాప్ వచ్చేసింది. ఇక్కడ దిగాము. దిగిన తర్వాత ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళాము. ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తే ఇంకా ఎవరు ఫంక్షన్ హాల్కి ఎవరు బంధువులు అయితే రాలేదు, మేమే వచ్చాము. అంటే ఒక ఉన్నారు కొంతమంది. అయితే అక్కడ సీట్లో కూర్చున్నాము. ఫస్ట్ అయితే మాకు ఒక బాదం జ్యూస్ ఇచ్చారు. వెళ్ళగానే కొద్దిగా కూల్ కూల్గా బాదం పాలు ఇచ్చారు. ఆ తర్వాత స్నాక్స్ ఐటము అది మంచూరియా ఇచ్చారు, చికెన్ మంచూరియా. అవి కూడా తిన్నాము. తిన్న తర్వాత ఫంక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది. చిన్న బాబు కదండి, ట్వంటీ ఫస్ట్ డే కాబట్టి కొద్దిసేపు బాబు ఏడ్చాడు, కానీ తర్వాత ఫంక్షన్ మంచిగానే జరిగింది. ఆ తర్వాత లంచ్లోకి చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై పెట్టారు. లంచ్ కూడా చేసేసుకున్నాము. లంచ్ అయిపోయే వరకు ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇక బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కాము. బస్ ఎక్కి ఇంటికి బయలుదేరాము. Thanks for watching. Subscribe my channel.